Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సగ్గు బియ్యంతో సింపుల్ అండ్ హెల్దీ అండ్ ఈజీగా చేసేటటువంటి సగ్గు బియ్యం బీట్రూట్ హల్వా ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కొంచెం నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి సగ్గు బియ్యాన్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకోవాలన్నమాట. మనం నేతిలో వేయించేటప్పుడు సగ్గుబియ్యం ఉబ్బి తెల్లగా కనిపిస్తాయి అన్నమాట. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత సగ్గుబియ్యం ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక యాలక్కాయ వేసుకొని ఫైన్ పౌడర్లో మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ పౌడర్ అంతటిని ఒక గిన్నెలో వేసుకొని అందులో మనము రెండు మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో మరి కొంచెం నెయ్యి వేసుకొని మనం ముందుగానే ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం దగ్గర పడేంత వరకు కూడా మనము బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత అందులోనే మనము బీట్రూట్ జ్యూస్ను కూడా యాడ్ చేసుకోవాలి. అంటే బీట్రూట్ పీల్ అవుట్ చేసేసి ముక్కలుగా కట్ చేసుకొని జ్యూస్ తీసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట ముందుగానే. అది కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ మనము బాగా కుక్ చేసుకోవాలి. ఇది దగ్గర పడిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వరకు పంచదారను యాడ్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. యాడ్ చేసుకొని ఈ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లోనే మనము బాగా కుక్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఎప్పుడైతే కడాయి నుంచి సపరేట్ అవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే ఒక గిన్నెకి నెయ్యి అప్లై చేసేసి పక్కన పెట్టుకోండి. ఆ గిన్నెలో ఈ మిశ్రమం అంతా వేడిగా ఉన్నప్పుడే మనము ఆ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు మనము పక్కన పెట్టుకోవాలి. ఆ గిన్నె పైన వేరే ప్లేట్ పెట్టేసి మనం రివర్స్ పెట్టి ఆ గిన్నె తీసేస్తే ఈజీగా వస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినటువంటి సగ్గుబియ్యం బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.